వరలక్ష్మి పిల్లల్ని తీసుకొని వాళ్ళ పుట్టింటికైతే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి విష్ణు వచ్చి, ఏంటి వరలక్ష్మి నువ్వేం చేస్తున్నావు? నాకు చెప్పకుండా నా పిల్లల్ని ఇక్కడికి తీసుకొని వస్తావా? అయినా సరే ఇంటికి తీసుకొని రావడానికి నీకు ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా విష్ణు వైపు చూసి, ఏంటండి ఏమంటున్నారు మీరు? పిల్లలు మీకు మాత్రమే పిల్లలు కాదు, నాకు కూడా పిల్లలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వెన్నెల, వైష్ణవి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. పదండమ్మా ఇంకా మన ఇంటికి మనం వెళ్ళిపోదాం, ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే విష్ణు అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే పిల్లలిద్దరినీ తన దగ్గరికి తీసుకొని, ఎక్కడికి వెళ్ళేది, ఎక్కడికి వెళ్ళడానికి వీలు లేదు, మేము ఇక్కడే ఉంటాం, మేము ఆ ఇంటికి రాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో వరలక్ష్మి తన దగ్గరకు పిల్లలు తీసుకొని, మేము ఎక్కడికి రాము, మేము ఇక్కడే ఉండాలనుకుంటున్నాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు పిల్లలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే, వరలక్ష్మి నీకు పిచ్చెక్కిందా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా పిల్లల్ని నా దగ్గరికి పంపించు, నా ఇంటికి పంపించు, వాళ్ళు అక్కడైతేనే సుఖంగా ఉండగలరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే, వాళ్ళు ఎక్కడ ఉన్నా బాగానే ఉంటారు, అక్కడ ఆస్తిపాస్తులు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ ప్రేమానుబంధాలు ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.